వర్షాలు అలా పడ్డాయి లేవో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈసారి ఇవి డల్ అయినాయి అంటే ప్రతి ఇయరు బాగా కాసేస్తున్నాయి గుత్తు గుత్తుల కింద. ఈ సంవత్సరం కూడా కాస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ నేను అనుకున్నంత ఫ్లవరింగ్ అంత కనిపించలేదు నాకు. ఎవరి పిల్లలైనా కానండి ఒకటే ఆలోచన, పని ఇలాంటివి ఏమైనా చెప్తే ముళ్ళ పనులు అనేటప్పటికి మా పిల్లలు ఎవరైనా కొంచెం జాగ్రత్తగానే ఉంటారనుకోండి, ఇది గుచ్చుకుంటుంది అనమాట. స్టా గాలికి మనకి ఇటు సైడు ఎక్కువ మాకు గాలి తుఫాన్లు వచ్చినప్పుడు అండి ఈ కుండీల నుంచి డబ్బులు డబ్బుల్లో పడిపోతున్నాయి, పెద్ద మొక్కలు కదా. మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, వర్షం గట్టిగా వస్తుంది, కెమెరా మళ్ళీ గొడుగు కూడా తీసుకురాలేదు. ఇదిగోండి, ఇది తీపి వాక్కాయ అన్నమాట. ఎంత బాగుందో. ఈసారి అన్నీ కూడా ఈ సంవత్సరం మనం వర్షంలో తడుస్తూనే వీడియోలు తీస్తున్నాము. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden. ఈరోజు అయితే మీకు కళ్ళు చెదిరిపోయేలాంటి మొక్కనైతే ఒకటి చూపించబోతున్నాను. ఎంత బాగా వచ్చేసినాయి అంటే దాని ఫ్రూట్స్ అని అనుకోవచ్చు, లేదంటే మీరు వెజిటేబుల్స్ అని అనుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. క్లైమేట్ మారింది, వాతావరణం మారి ఒక్క ఐదు రోజుల నుంచి వారం రోజుల నుంచి కొంచెం చల్లగా చినుకు పడడం, మీకు తెలుసు కదా తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలు గట్టిగా పడుతున్నాయని. వర్షం చినుకు పడడమే పడడం వాటికి ఎంత బూస్ట్ అండి నిజంగా, ఎంత ఎనర్జెటిక్గా మొక్కలు ఎంత బాగా పెరుగుతాయో. ఎక్కువైన ప్రమాదమే, కానీ మన టెర్రస్ మీద పెంచుతున్నాం కాబట్టి ఈ చల్లదనానికి, అంటే ఇప్పుడు వరకు ఎండలో ఉండి ఉండి అవి పాపం మాడిపోయినట్టున్నాయి, ఇప్పుడు కొంచెం అవి విరగపూసేసి నిజంగా ఎంత గ్రీనరీగా ఉందంటే మొత్తం మన టెర్రస్ అంతా ఒక్కసారి ఒక లుక్ వేసేయండి మీరు కూడానే, చూపించేస్తాను మీకు కూడా. మొన్న నేను తీసుకొచ్చిన plants అన్నీ కూడా బతికినాయి, అన్నీ చూపిస్తాను మీకు ఈ రోజు అయితేని. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే వీడియో షేర్ చేయండి. మొక్కలను ఖచ్చితంగా మీరు పెంచండి, మీకు స్ట్రెస్ లెవెల్స్ అన్నీ పోతాయి, హ్యాపీగా ఆరోగ్యంగా మంచి ఫుడ్ని మనం గ్రోత్ చేసుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు కూడా. నట్స్ మనం ఆ ప్లాంట్ దగ్గర తీసుకెళ్ళిపోతాను, ఎక్కువసేపు నస పెట్టనని చెప్తున్నాను. నట్స్ అయితే ఇదిగోండి, మీతో ఏది నేను షేర్ చేసుకోకుండా ఉండలేను. ఏ plants అయినా సరే ఎంత బాగా harvest లు వచ్చినా ముందు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇదిగోండి, వర్షాలు అలా పడ్డాయి లేవో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈసారి ఇవి డల్ అయినాయి అంటే ప్రతి ఇయరు బాగా కాసేస్తున్నాయి గుత్తు గుత్తుల కింద. ఈ సంవత్సరం కూడా కాస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ నేను అనుకున్నంత ఫ్లవరింగ్ అంత కనిపించలేదు నాకు. ఈ ఇయర్ కూడా అసలు తగ్గనందండి అది నిజంగానే. ఇది అసలు మదర్ మొక్క అని చెప్పొచ్చు. ఈ ప్లాంట్ తీసుకొచ్చినప్పటికి నా ఛానల్ స్టార్ట్ అయినప్పుడు తీసుకొచ్చాను, దీనికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మాన్ చూసారా మొదలు అసలు ఎంత లావు ఉందో. నేను ఫ్రూట్స్ టబ్లో పెట్టుకున్నాను. చాలా మంది అడుగుతున్నారు మీరు పైనే చూపింటున్నారు మొక్కలు, అది టబ్స్ అయి చూపించట్లేదని. ఇదిగోండి ఫ్రూట్స్ టబ్లో పెట్టుకున్నాను. దీంట్లో నేను కౌ మాన్యూర్ వేసుకున్నాను, మేక ఎరువు వేసుకుంటాను. అయితే ఈ ఇయర్ అయితే అసలు రాదనే అనుకున్నాను, ఫ్లవరింగ్ కూడా అంత కనిపించలేదు. ఈ వర్షాలు పడినప్పుడు కూడా ఫస్ట్ పడిన రెండు వర్షాలు కూడా పెద్ద ఏం కనపడలేదండి. ఈ మధ్య వారం రోజులు పడిన తర్వాత అసలు మీరు నాకైతే అసలు కొయ్యాలనిపించట్లేదు. మీకేమనిపిస్తుంది కామెంట్లో మెన్షన్ చేయండి. నాకేంటో చక్కగా చెట్టుకి అందంగా ఒక డెకరేషన్ పర్పస్లో అలా ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. ఇది కంచి కింద కూడా వేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు ఏంటంటే నా ఛానల్ రైతులు కూడా ఎవరైనా చూస్తే కానీ వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. ఈ మధ్య ఎక్కువ నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తుంది ఏంటంటే దీన్ని ఫినిషింగ్ కింద అంటే మనకి భూమికి చుట్టూ కూడా కంచిలా వేసుకుంటున్నారు. అలాగే ఈ వాక్కాయల వల్ల సంవత్సరానికి ఒక ఐదారు లక్షలు ఆదాయం తీసుకుంటున్నారండి. అంటే ఇది మనకి కంచిలాగా ఉపయోగపడుతుంది, అలాగే ఆదాయం కూడా వస్తుంది. చాలామంది గోల్డ్ ఇవన్నీ తీసుకుని కన్నా ఫినిషింగ్ కింద ఇవి వేసుకుని కూడా చక్కగా మనకు కూడా చాలా మందికి తెలియదు, దొరకట్లేదు మార్కెట్లో కూడా, చాలా కాస్ట్ కూడా ఉంటుంది. కేజీ మనం వన్ ఫార్టీ ఎంతో పెట్టి తీసుకొచ్చారన్నమాట. పచ్చయి అవి రౌండ్గా ఉంటాయి. ఆ మొక్క కూడా తీసుకొస్తానండి. చూసారు కదా, మొత్తం ఈ చెట్టు అయితే మదర్ మొక్క, కాయలు ఆ కొమ్మలకి అటు పక్కన కూడా ఉన్నాయి. కొయ్యడం నాకు ఇప్పుడు నిజంగానే టాస్క్, ముళ్ళు ముళ్ళులు కాబట్టి ఆ చివరికి పెట్టేసాను ఇవన్నీ గోడ చివరికి, బయటకు ఉంటాయి కదా అని. కానీ కోసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడినా ఇలా కంటి చూపుతో అలా చూస్తూ తృప్తి పడిపోతున్నానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ రెండు కుండీలు పెట్టాం కదా, ఇవి ఎన్నిసార్లు పడిపోయినాయి కదా సాయిరాము. అయితే ఈ మొక్క చూపించాను కదా, అవతల పక్క వెళ్ళి ఇంకో మొక్క చూపిస్తాను, దానికన్నా ముందు ఇంకో మొక్క చూపిస్తాను. ఇది కూడా చూసేయండి. నాలుగు వర్షాలు పడేటప్పటికి నిజంగా నేను కూడా డల్ అయ్యానండి. వేసవకాలం నా మొక్కలను చూసుకుని నాకే కొంచెం బాధ అనిపించింది, ఏంటి ఇంత ఎండలోనే డ్రాగన్ మొక్క ఒకటి చిన్న చిన్న పిందులు రావడం. ఇదిగోండి చూడండి, కొండ మామిడి పూత చూసారా ఎంత బాగుందో, అద్భుతంగా వచ్చేసింది. పిందులు కూడా నిలబడ్డాయండి. ఇదిగోండి ఇటు పక్కన కూడా ఉన్నాయి చూసారా, మొత్తం పిందులే. కానీ ఈ టైంలో మనకి కాండానికి కొంచెం ఎక్కువ గొంగలు ఉంటుంది, అది మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే లేదు, ఫస్ట్ టూ ఇయర్స్ అయితే చాలా ఉండాలి. కానీ ఎప్పటికప్పుడు నేను చెక్ చేసి తీసేయడం అలా చేశాను. లేదా పసుపు రాసుకోండి ఆ కాండానికి మొక్కకి లైట్గా రాస్తే కొంచెం ఇవి పట్టమాట. పూత చూసారు కదా. ఇంకా డ్రాగన్ మొక్క కూడా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇది కూడా నాకు కొంచెం టాస్క్ కింద ఉంది. నెక్స్ట్ ఎప్పుడైనా మీకు మళ్ళీ దాన్ని చూపిస్తాను. ముందు అటు పక్కకి వెళ్ళి ఆ మొక్క కూడా చూపిస్తాను, అదెంత బాగా వచ్చిందో చూద్దరు. కానీ అటు నుంచి మళ్ళీ ఇటు పక్క వచ్చేసాను. మా పిల్లలకి నాకు ఫైట్ కూడా జరిగిందన్నమాట ఈ మొక్కల గురించి. కింద పడిపోయినాయి అన్నమాట, పైన పెట్టమంటే గుచ్చుకుంటాయి కదా ఇవి, అసలు ఇక్కడ ఎందుకు పెట్టావమ్మా నువ్వు అని మా చిన్నోడు నా మీద కోపడ్డాడు అనమాట. నువ్వు ఏమైనా అనగానే నా మొక్కల్ని ఏమనకు. ఎవరి పిల్లలైనా కానండి ఒకటే ఆలోచన, పని ఇలాంటివి ఏమైనా చెప్తే ముళ్ళ పనులు అనేటప్పటికి మా పిల్లలు ఎవరైనా కొంచెం జాగ్రత్తగానే ఉంటారనుకోండి, ఇది గుచ్చుకుంటుంది అనమాట. స్టా గాలికి మనకి ఇటు సైడు ఎక్కువ మాకు గాలి తుఫాన్లు వచ్చినప్పుడు అండి ఈ కుండీల నుంచి డబ్బులు డబ్బులా పడిపోతున్నాయి, పెద్ద మొక్కలు కదా. ప్రస్తుతానికి ఇప్పుడు ఇటు సెట్ చేసాము. ఈ మొక్కను గోడవతలకు వేసానండి, అప్పుడు పడిపోయేది అన్నమాట గాలికి. ఇప్పుడు ఇటు మార్చిన తర్వాత ఆగినాయి కదా సాయి, రెండూ పట్టలేదు కదా. ఇదిగోండి కాయలు చూసారా, ఇవి లైట్ కలర్లో ఉన్నాయి, అవేమో డార్క్ కలర్లోకి వచ్చినాయి, ఇవేమో లైట్ కలర్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయో. పువ్వులు వచ్చినప్పుడు కూడా ఈ చెట్టు అంతా అంతే అందంగా ఉంటుంది. మనం ఒక పది మొక్కలు డాబా పైన పెట్టుకుంటే మనమే చిన్న మార్కెట్ పెట్టేయచ్చు అన్నమాట.
అంత బాగుంటాయి. మార్కెట్కి పంపించేయచ్చు, పెట్టడం కాదు మనమే పంపించేయచ్చు, అంత బాగా వస్తాయి కుండీల్లోని. కాబట్టి ఖచ్చితంగా ఒక్క మొక్క అయినా పెట్టండి. నేనైతే రెండు మొక్కలు పెట్టుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాక్కాయలు అంటే చాలా మందికి తెలియదు, మార్కెట్లోకి రావడం తక్కువ కాబట్టి. ఇవి చెర్రీస్ కింద కూడా ఎక్కువగా చెర్రీస్ అది వెళ్ళిపోతుంటాయి ఫ్యాక్టరీకి అదిని. కానీ మామూలుగా కూడా మనం పచ్చడి పెట్టుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, కర్రీస్ అన్నీ వండుకోవచ్చు. ఈ పులుపు ఉంటుంది. ఏ సీజన్లో ఆ సీజన్లో మనం ఖచ్చితంగా కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది. ఎంతమంది మీకు ఉన్న ఈ plants ఈల్డ్ అది ఎలా తీసుకుంటున్నారు అనేది సరదాగా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడ మొక్క చూపించాను కదండి, మొన్న నేను కొత్తగా వెళ్ళినప్పుడు plants మళ్ళీ తీసుకొచ్చాను కదా, అప్పుడు ఆ ఈ దీనికి సంబంధించిన ప్లాంటే, అది ఇంకొంచెం వేరే రకం, అది కూడా చూపిస్తాను. అది కూడా నాటిన తర్వాత ఎలా ఉందనేది మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను, నడిచండి. ఎప్పుడు మనం వీడియోలు చేస్తుంటే ఈ మధ్య ఇంకా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదండి, చూసారా మళ్ళీ వర్షం పడిపోతుంది, ఇంకా స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం మనకి నారింజకాయలు చూసారు కదా, ఇది కొత్త మొక్క, మీకు ఇంత ముందు కూడా నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుసు. రీసెంట్గా తీసుకొచ్చిన ప్లాంట్ ఇది కూడా, అంటే మొన్న కాదు అంతకుముందే ఒక ఆరు మాసాల క్రితం అన్నమాట. చూసారా ఎన్ని కాయలు మన దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న మొక్క అయినా కానీ ఇదిగోండి ఇదొకటి ఇదొకటి ఐదు కాయలు నిలబడ్డాయండి. మళ్ళీ పిందులు కూడా స్టార్ట్ అయినాయి. కానీ ఇక్కడ కొంచెం లైట్గా ఉంది కదా, అది ఎండ దెబ్బకి అలా అయినాయి అన్నమాట. ఇప్పుడు వర్షాలు పడ్డాక చక్కగా కోలుకుని మళ్ళీ మనకి ఈల్డ్ అనేది అయితే ఇంకా నారింజకాయలు బత్తాకాయలు అది ఇప్పుడు సీజన్లో బాగా వస్తాయి కదా మనకి వరలక్ష్మి పూజకి చవితికి అది పెట్టుకోవడానికి అది. ఇప్పుడు ఇవన్నీ స్టార్ట్ అయ్యే పంటలు అన్నీ కూడా ఫ్రూట్స్ మొక్కలు. నేను ఎక్కువగా ఫ్రూట్స్ మొక్కల్ని చాలా అంటే రేర్ రేర్ రకాలన్నీ కూడా నేను కలెక్ట్ చేయడం నాకు ఇష్టం అండి. అలా నేను నారింజకాయలు బాగా సక్సెస్ఫుల్గా మనం తీసుకోవచ్చు. నారింజకాయలు నేను ఫ్రూట్ టబ్ చూపిస్తాను. ఇదిగోండి ఈ టబ్లో పెట్టాను, బ్లాక్ టబ్లో. ఇవి కొన్నాళ్ళ వరకు పర్వాలేదు, ఇంకా దీనికన్నా మంచి కూడా వస్తున్నాయి. కొంచెం మనం ఎఫెక్ట్ అంటే కొంచెం ఎక్కువ పెట్టుకుని ఇంకా స్టాండర్డ్గా పెట్టుకోవాలి అనుకుంటే ఇంకా మంచి టబ్స్ కూడా ఉంటాయి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మీరు ఫ్రూట్స్ టబ్బులు ఇలాంటి బ్లాక్ టబ్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ కంటైనర్లో పెట్టాను అనమాట. చాలామంది అడుగుతున్నారు అంటే పైనే చూపిస్తున్నారు, మీరు టబ్స్ చూపించట్లేదు, పెట్టిన టబ్స్ అని కామెంట్లు వస్తున్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట అండి. మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, వర్షం గట్టిగా వస్తుంది, కెమెరా మళ్ళీ గొడుగు కూడా తీసుకురాలేదు. ఇదిగోండి ఇది తీపి వాక్కాయ అన్నమాట, ఎంత బాగుందో. ఈసారి అన్నీ కూడా ఈ సంవత్సరం మనం వర్షంలో తడుస్తూనే వీడియోలు తీస్తున్నాము. మొక్క ఇది కూడా కొంచెం ఆకు డిఫరెంట్గా ఉందండి, వైట్ కాండంతో ఉంది, కొంచెం డిఫరెన్స్గా ఉంది.
సరే ఇంకా ఆపేస్తున్నానమ్మా, వర్షం వచ్చేస్తుంది కదా గట్టిగా.
అంటే వర్షం వస్తుందా? ఇదండి ఈ రోజు అయితేనే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.